ఏమని నిర్ణయం తీసుకున్నాడు ఆయన? తీసుకునేది దీనిలో రేట్లు పెంచుతా పోతూ ఉంటాను నేను, ఇది ఒక స్టేజ్కి వచ్చినా తీసేస్తాను అన్నాడు. సో ఆ రోజుకి ఆయన తీసుకునే దానిలో నేను ఏదైతే చెప్పానో అది చేస్తాను అని చెప్పేసి. నువ్వు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ప్రసాద్ గారు, నేను అర్ధ గంట నుంచి మొత్తుకుంటే నువ్వు మళ్ళీ ఆటికే వచ్చాను, మద్యం తీసుకునేది మంచిదే అని చెప్పేసి.
మంత్రి డిస్టర్బ్
విద్య గురించి తీసుకునేది మంచిదా చెడ్డదే అని నువ్వు అడగలేకపోయినావు కదా.
అదే
నీకు ఆడ మసాలా ఇదే దొరుకుతుంది, నీకు అదే దొరుకుతుంది తప్ప నేను గొంతు దించుకొని విద్యా ప్రమాణాలు పెంచాలి అని దొరికినట్టే కానీ వీళ్ళదే నీకు ఇంపార్టెంట్ కనపడుతుంది.
మాట్లాడదు.
Sir whatever the policy ఆ రోజు తీసుకునే దానిలోకి ఆయన నేను మద్యం అనే దాంట్లో పెంచుకుంటూ పోతాను అన్నాడు. సరే, ఆ మద్య నివారణకు రీహాబిలేషన్స్కి అనేది it's very very much impossible. సరే, ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, దానికి ఒక ప్రయత్నం చేసినాడు, లేని నిష్ఠూరాలు తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అంతకుముందు ఎన్టీ రామారావు తీసుకున్నప్పుడు కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకున్నప్పుడు కూడా చేయలేకపోయినారు. ఎందుకంటే it's very tough. అది ఒక మనలో ఒక భాగం అయిపోయింది. అది లేకోకుంటే సాయంత్రం అయితేనే మనిషికి ఎట్లుంటుందంటే, కష్టం వచ్చినా లేకుంటే ఆనందం వచ్చినా ఇంట్లో భార్యకు అమ్మా నాన్నకి చెప్పుకుంటారో లేదో తెలియదు, కానీ ముందర మందు బాటిల్ పెట్టుకొని చెప్పుకుంటారు. దానికే ఫస్ట్ లిజనర్ ఎవరైనా ఉన్నారు అంటే, ఒక నీకు ఆనందం వచ్చినా కష్టం వచ్చినా నీ ఇంట్లో భార్యకు చెప్తావో తెలియదు, మీ అమ్మా నాన్నకి చెప్తావో తెలియదు, కానీ సాయంత్రం అయితేనే ఖచ్చితంగా మందు నువ్వు చెప్తున్న జ్ఞాపకాలు, నువ్వు చెప్తున్నవన్నీ కూడా మధుర క్షణాలన్నీ అదే ఇంటా అంటారు. ఆ విధంగా మనం తయారైపోయినాం అనమాట. దాన్ని నేనేదో మార్చాలనుకున్నాడు, అది కాలే. ఆ మధుర జ్ఞాపకాలు, ఆ చేదు జ్ఞాపకాలు చెప్పుకునే ఆ వ్యక్తిదే చెల్లుబాటు అయింది అంతే.
జనసేన మొదలైంది.
ఏం చెప్తుందా నాకు ఆ పురాణాల్లో ఎన్నిసార్లు వాళ్ళు తన శైల పరీక్ష కోసం అగ్గిలో దుంకినారో లేదో తెలియదు, కానీ నేను ప్రతి 15 రోజులకి నిప్పులో దూకి బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. నాకు అర్థం కాదు ఏంటంటే, బేసిక్గా నేను ఎప్పుడు చెప్తున్నాను, నేను వైఎస్ఆర్సీపీలో ఒక ఐడియాలజీ మీద వెళ్తున్నాను, దాంట్లో వేరేదేం లేదు. ఆ ఐడియాలజీ ఏంది? అక్రాస్ the వ్యవస్థలో జరుగుతున్న అన్ని విధానాలకు హీస్ గివింగ్ ఫైట్ చేస్తున్నారు. చంద్రబాబుది ఒక ఐడియాలజీ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డిది ఒక ఐడియాలజీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ దాంట్లో, నేను వైఎస్ఆర్ ఫ్యామిలీతో 3 తరాల నుంచి నాకు అనుబంధం ఉంది. రాజారెడ్డితో, రాజశేఖర రెడ్డితో, జగన్మోహన్ రెడ్డితో 3 తరాలతో నాకు అనుబంధం ఉంది. So I'm saying with ideology ఇక్కడ ఇంపార్టెంట్ అంతే, దాంట్లో వేరేది ఏమి లేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి ఇప్పటికీ కూడా తను ఏం చేయాలనుకుంటున్నాడో ఐడియాలజీ లేదు. తను 20 సీట్లు గెలిచచ్చు, రేపు ముఖ్యమంత్రి సీటుకు పోటీ పడవచ్చు, అన్నీ జరగచ్చు.
బేసిక్ ఏంటంటే సిద్ధాంతాలు ఇంపార్టెంట్, సిద్ధాంతాలు ఇంపార్టెంట్. ఆ సిద్ధాంతాల పరంగా ఎవరు నిలబడుతున్నారు అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాల మీద నేను నిలబడుతున్నాను. సరే, అది గెలుపు కావచ్చు, ఓటమి కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను ఆయన సిద్ధాంతాల మీద నిలబడుతున్నాను. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఆయన కొన్ని సిద్ధాంతాలు ఉన్నారు. ఒక పార్టీ ఎస్టాబ్లిష్ చేసేదే కొన్ని సిద్ధాంతాలు. కాంగ్రెస్ వ్యతిరేక భావ సిద్ధాంతాలతో ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినాడు. దానికి వ్యతిరేకంగా ఆయన గ్రో అవుతా వచ్చినాడు. అప్పటి వరకు జనతా పార్టీ ఉండేది, వాటి కాంపెన్సేటర్గా ఆల్టర్నేట్గా వచ్చినాడు కాబట్టి అంత పెద్ద మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ 6 నెలల్లో ఇచ్చినారు. మొదట సినిమా గ్లామర్గా ఇవ్వడం జరిగింది, దానికి అది అనుకూలించడం జరిగింది. దాని తర్వాత రావడం జరిగింది. దాని తర్వాత 2 రూపాయల కిలో బియ్యం, అలాంటి కొన్ని వినూత్నమైన పథకాలు తీసుకొని రావడం. 2 రూపాయల కిలో బియ్యాన్ని ఎందుకు అంటారు? ఆ రోజు కాలంలో కేవలం రాగన్నము, జొన్నన్నము ఇలాంటివే తినేవాళ్ళు. పేదలు తెల్లన్నము తినాలి అంటే అది ఏంట్లో పండగలకో దీనిలకు మాత్రమే తినే టైం నుంచి అది తీసుకొని రావడం జరిగింది. It's a change, revolutionary change. సరే, ఈరోజు షుగర్లు వచ్చి అదర్ రోగాలు వచ్చేసి డబ్బున్నోడు ఇవి తింటున్నాడు, డబ్బు లేనోడు డబ్బున్నోడే రాగి ముద్ద ఇవి తింటున్నాడు. ఆ రోజు ఆపోజిట్గా ఉంటాయి. So it's a revolutionary change. Aarogyasri అనేది ఏంది? It's a revolutionary change. ఒక రూపాయి జోబిలో డబ్బు లేకపోయినా వాడు కింద పడతానే ఒక ఆధార్ కార్డో ఇంకో కార్డో తీసుకొని పోయి హాస్పిటల్లో ఫ్రీగా చేయించుకుంటున్నాడు. ఏదైనా కానీ గుండెకి బాగాలేదనుకుంటే ఇమీడియట్గా పోయి చేయించుకున్నాడు. It's revolutionary. ఒక నమ్మకం, ఒక భరోసా ఇవ్వడం ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతగా రాజశేఖర రెడ్డి చేసినాడు, జగన్మోహన్ రెడ్డి చేసినాడు. చంద్రబాబు ఒక్కటి చేసినాడని చెప్పమనండి. ఎవడో తెచ్చిన IT నేనంటాడు, ఎవడో చేసిన నాదంటాడు. 4 సంవత్సరాలు, 4 టర్మ్స్ అయినాడు ముఖ్యమంత్రిగా ఆయన. ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాడు. ఈరోజు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు అసమానతలు ఉన్నాయి అంటే ఎందుకు కారణం చెప్పండి? 83 నుంచి గత 40 సంవత్సరాల నుంచి అసమానతలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని ఎందుకు చెప్పుకోవాల్సిన దీని పరిస్థితిలో ఉన్నాము అంటే అంతకుముందు ముఖ్యమంత్రులు చేయలేకపోవడం వల్లనే కదా. ఆ రోజే ఇన్ని పోర్ట్స్ కానీ ఇన్ని కాలేజీలు కానీ ఇవన్నీ కూడా మిగతా ప్రాంతాల్లో కూడా డెవలప్ చేసి ఉంటే ఈ అసమానతలు ఉండేవి కాదు కదా. ఈ రాష్ట్రం విడిపోయి ఉండేది కూడా కాదు కదా. ఇప్పుడు కూడా పెద్ద తప్పు చేస్తున్నది అదే. అమరావతి అనే ఒకటే చోటనే మొత్తం పెట్టుబడులు తీసుకొని పెట్టడం అనే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మన అనంతపూర్కి ఎయిమ్స్ శాంక్షన్ అయిందండి, తీసపోయి మంగళగిరిలో పెట్టినారు. ఏం అక్కడ విజయవాడ కానీ గుంటూరు కానీ ఇలాంటి కార్పొరేట్ పెద్ద పెద్ద ఊర్లు లేవా? అక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేవా? ఏం అనంతపూర్లో పెట్టి ఉంటే అదే ఎయిమ్స్ కానీ హాస్పిటల్ కానీ పెట్టింటే ఎంత ఉపయోగపడి ఉండేది ఇక్కడ పేదవాళ్ళకు. అప్పుడున్న తెలుగుదేశంలో ఉన్నవాడు మాట్లాడలేకపోయినారు ఒక్కరు కూడా. ఈరోజు కూడా కిలోమీటర్ 52 రూపాయలతో <coughs> సారీ 52 కోట్లతో పిలుస్తున్నారు అమరావతి ప్రాంతంలో. అదే 3 కిలోమీటర్లు అంటే 150 కోట్లకు ప్రతి నియోజకవర్గంలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు గీడ్లు అన్నీ లేకోకుండా పోతా ఉంటాయి కదా. కొన్ని గ్రామాలకు రోడ్లు లేవని చెప్పేసి కొన్ని దానిలో చూపిస్తూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళు ఇది ఇదని. ఏం ఒకసారే కదా జగన్మోహన్ రెడ్డి అనేది, అంతకుముందంతా మీరే ఉన్నారు కదా, మరి ఆ గ్రామాలకు ఎందుకు రోడ్లు వేయలేకపోయినారు?
ఎందుకు వేయలేకపోయినారు? నేను వచ్చినాక చెప్తా, ఓబులాయనపల్లి, మల్లా కాలువ ఇలాంటి గ్రామాలకు నేను వచ్చిన తర్వాత రోడ్లు వేయించిన సందర్భం. ఈ నియోజకవర్గంలో 80% అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అభివృద్ధి యొక్క రుచి కానీ, ఇంకోటి కానీ ఏదైనా కానీ చూపించినాను అంటే అది నేను చేసినానని. కానీ ఎప్పుడు తెలుగుదేశంలో పార్టీనే కదా ఇక్కడ గెలిచినది, కేవలం మూడే మూడు సార్లు కదా ఇంకొకరు గెలిచినది ఇక్కడ, మూడే మూడు సార్లు కదా. దానికి it's depends మన సమాజంలో ఉన్న పరిస్థితులు ఈ విధంగా నడిచిపోతానే అంటే మనము మంచి అనుకుంటాం అనుకోండి. ఈ దేశంలో రెండే రెండు రాజకీయాలు, ఒకటి కులపరమైన రాజకీయం, ఒకటి మతపరమైన రాజకీయాలే జరుగుతాయి. ఆ కులాల రాజకీయాలు జరిగినంత వరకు, ఆ మతాల రాజకీయం జరిగినంత వరకు ఈ దేశంలో ఉన్న కానీ ఇంకోటి కానీ పేపర్ల మీదే కనపడుతుంది తప్ప అభివృద్ధి సామాజికంగా ఆ పేదవానికి ఖచ్చితంగా ఫలాలు అనేది అందనే అందవు. ఎందుకంటే అందరికీ అర్థమైపోయింది, దేశం మీదకి యుద్ధం మీదకి వచ్చినప్పుడు కానీ ఒక యుద్ధం కానీ ఒక మతం కానీ ఈ రెండే అందరినీ ఏకం చేయగలుగుతారు. అది పైన బీజేపీకి బాగా అర్థమైంది కాబట్టి ఆ మతపరమైన రాజకీయాలే చేస్తున్నారు తప్ప వేరేదేం చేయటం లేదు. మనం వాళ్ళనేం అనేయట్లేదు, వాళ్ళేం బ్రిడ్జిలు కట్టిస్తాము, ఇంకోటి కట్టిస్తాము, ఇంకోటి కట్టిస్తాము అని చెప్పటం లేదు కదా. గుడి కట్టిస్తా ఉన్నారు, కట్టిస్తున్నారు. ఇక్కడ కూడా అంతే, మనం ఏం చేసినామనే కాదు కదా, ఎండ్ ఆఫ్ the day ఆ కులం ఆధారితంగానే రాజకీయాలు జరుగుతున్నాయి. మనం మంచి అనుకోని చెడు అనుకోని ఏదైనా కానీ మనం అందరం మాట్లాడొచ్చు, చాలా చాలా నీతులు చెప్తూ ఉండొచ్చు, కానీ జరిగే ప్రతి రాజకీయం కానీ ప్రతి వ్యవహారం కానీ కులాల అనుగుణంగానే జరుగుతున్నాయి తప్ప ఈ దేశంలో మతాల అనుగుణంగా చెప్తున్నా ఇంకా వేరే విధంగా జరగటం లేదు. అదనే లేదు, ఆ విధంగా విభజిస్తానా పాలిస్తానా అంతే, that's it. ఇంకా
మొత్తం మీద పవన్.
నేను అతని సినిమా లాస్ట్లో పోయినప్పుడు వకీల్ సాబే లాస్ట్లో అతని టచ్లో పోయి చూసిన సినిమా అంతే. ఆయన భావజాలాలతో పోతున్నా. ఇంకా పవన్ కళ్యాణ్కి ఒక భావజాలం అంటూ ఏంది లేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరుమలలో కొవ్వు ఉంది అనే దబ్బాతో సనాతని అని చెప్పేసి వారం రోజులు హడావిడి చేసి, అసలు కొవ్వు ఆడుంది, అది ఎట్లా చెప్పినావు, అది లేదంటున్నారు కదా అని చెప్పి చంద్రబాబు ఏమని అన్నాడు అయినా చెప్పు, అనలేకపోయినాడు కదా. ఇప్పటికీ చంద్రబాబు చేతుల్లో పవన్ కళ్యాణ్ ఒక టూల్ లాగానే ఉన్నాడు, పప్పెట్ అంటారు, అలాగనే ప్రవర్తిస్తున్నాడు. చెప్పు, ఆ రోజు అంతగా గొడవ చేసి అంత హైరాణ చేసిన వాడు లేదు ఇది కొవ్వు లేదంటున్నారు, ఏంది ఇది, ఇది తేలేంత వరకు అని చెప్పేసి లేదు. తాత్కాలికం మనకు కూడా అంతే, ఆ క్షణం బాగుంటే చాలు. అదే మనం అంటున్నాం కదా, మనం అనుకుంటాం కదా, నాలుక మీద రుచి ఉంటుంది, అది నోట్లో పోయిన తర్వాత లోపల పోయిన తర్వాత దాని రుచి కూడా తెలియదు, ఆ సందర్భం బాగుందా లేదా అని అంతే. మనకు కూడా beautiful performance, Pawan is fighting for us అంతే. అది నిజమెంత, చంద్రబాబు చేసినది ఎంత, 40 ఏళ్ళుగా రాజకీయంలో 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేసి, ఎప్పుడో కట్టిన హైటెక్ సిటీ చూపిస్తా అంటాడు, రింగ్ రోడ్ చూపిస్తా అంటాడు, అదే చూపిస్తా అంటాడు తప్ప ఏం మిగతాదంతా ఆంధ్రప్రదేశ్ కాదా? ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయినాడని చెప్పి ఎవడు అడగలేడు. ఆయన వచ్చేనే బాగుంటుంది, బాబు రావాలి అనే చెప్తారు, అనే చెప్తున్నారు.
చెప్పా కదా ఇంతకుముందు, ఆ చదువు చెప్పిన ఆ తల్లిదండ్రులకు లేకపోయింది, లేకుంటే ఆ బాగుపడిన వాళ్లకు లేకపోయింది. ఓన్లీ లిక్కర్ బ్యాచ్ బాగా సక్సెస్ అయినారు. పవర్ ఆఫ్ లిక్కర్ అంతే. That's beauty of democracy, ప్రజాస్వామ్యం యొక్క అద్భుతం. ఇంకేమైనా ఉన్నాయా?
వైసీపీ పార్టీలో కీలక సభ్యుడిగా ఉన్న విజయసాయి రెడ్డి ఇట్లాంటి వాళ్ళ పెద్దలు కూడా రాజకీయాలకు దూరంగా.
ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటా అంటే దానిలో ఇదేం చెప్పడం లేదు. ఇప్పుడు నేను సింపుల్ థింగ్ చెప్తాను. ఈ సిస్టమ్ లేక వచ్చిన రాకముందు సాయిరెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి లేకుంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఒక ఆడిటర్, ఆయన జగన్మోహన్ రెడ్డితో పాటు కేసులో ఇరికించిన తర్వాత పోయినాడు. సరే నేను పోయినాను కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డితో సెయిల్ కావాలనుకున్నాడు, వచ్చినాడు, అయిపోయింది, గవర్నమెంట్లోకి వచ్చినాడు, పోయినాడు, రాజ్యసభ 2 సార్లు తీసుకున్నాడు. ఇప్పుడు నేను చాలా చోట్ల చెప్పాను, తన మీద కానీ దాని కుటుంబం సభ్యుల మీద కానీ కొన్ని ఆరోపణలు వచ్చినాయి. మేబీ ఈ పాలిటిక్స్లో నేను తట్టుకోలేనేమో అనుకున్నాడేమో, సో అతను సైలెంట్గా క్విట్ అయిపోయినాడు.
అంటే రాజ్యసభ సభ్యులు పని కూడా ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం.
వద్దనుకున్నాడు, తన మీద పడుతున్న బరువు అలాంటిది దానికి ఏం చేసే కదా, తన మీద అంత భారం ఉందేమో మనకు తెలియదు కదా. నాకు పెద్దగా సాయిరెడ్డితో అటాచ్మెంట్స్ కూడా తక్కువే. సో మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏం చెప్పినాడో ఏమో తెలియదు, మళ్ళీ వెళ్ళిపోయినాడు. సో it's అతన్ని గౌరవించినారు, అతన్ని పైకెత్తుకున్నారు, అతను చెప్తే కార్యకర్తలు విన్నారు, లేకుంటే లీడర్లు విన్నారు అంటే అతను జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు అని అంతే. Jaganmohan Reddy without Jaganmohan Reddy Vijayasai Reddy only auditor. నువ్వు చెప్తున్న రాజ్యసభ ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు. ఈ ఒకటి పక్కన ఈ పెరుగుతూ ఉంటా అంటేనే సున్నాలు పెరుగుతూ ఉంటుంది, ఈ ఒకటే లేకపోతే అన్ని సున్నాల కిందకే వస్తారు అంతే, దాంట్లో వేరేది ఏం లేదు. ఈ ఒకటి పక్కన ఎంతమంది ఉంటా అంటే అంతమందిగా దాని విలువ పెరుగుతూ పోతుంటుంది. ఆ ఒకటి జగన్మోహన్ రెడ్డి, దానికి అది మీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సిస్టంలో చాలా దానిలకు జరుగుతున్న దాని మీద ఫైట్ చేసినాడు. వ్యవస్థలో జరుగుతున్న తప్పిదాల మీద కానీ ఇంకో దాని మీద కూడా చాలా ఫైట్ చేసి ఒక లీడర్గా ఎలివేట్ అయినాడు. నేను ఎన్నో సందర్భాలు చెప్తున్నాను, ఎప్పుడైనా ఒక నాయకుడు అన్న తర్వాత కష్టంలో ఉన్నప్పుడు నిలబడతా అంటేనే రాయి, ఒక రాయి అయినా కానీ ఇట్లా మామూలుగా ఉంటే రాయి, దాన్ని కొట్టి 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 చెప్తేనే ఒక షేప్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడ్మైర్ చేస్తారు? ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు క్రౌడ్ పుల్లర్స్. ఎప్పుడు వెళ్ళినా కానీ ఏ సందర్భంలో అయినా కానీ 10 నిమిషాల్లో 10,000 మందిని పూల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే రాజకీయ నాయకుల్లో అయితే అది ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయ నాయకులు అయితే ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయాలు ప్లస్ దానికి సినిమా మసాలా యాడ్ అయితే పవన్ కళ్యాణ్.
వీళ్ళిద్దరే ఏ సందర్భంలో అయినా క్రౌడ్ పుల్ చేయగలుగుతారు. చంద్రబాబు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మేనేజ్మెంటు మాట్లాడి ఇవన్నీ చేస్తారు. ఇది వీళ్ళిద్దరికీ ఎమోషనల్గా వస్తారు దగ్గరికి. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఉండేది ఓన్లీ పొలిటికల్ లీడర్షిప్. ఇక్కడ సినిమా గ్లామరు, సినిమా హీరోయిజం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కలిసి. సో ఆ సినిమా గ్లామర్ అనేది ఆ చిత్రంలో ఉన్నప్పుడు ఉంటాడా లేకుంటే బయట ఉంటాడా అనేది we have to see.
Cinema నాయకులంతా కూడా రాజకీయాల్లో చేయలేకపోయారా?
అని కాదు పాప వచ్చినారు, వాళ్ళన్నీ కూడా వచ్చినాడు. అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 ఏమైనాడు. నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి.
ఏ వ్యవస్థ?
ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి, దీనిదే ఉంటుంది. మనం మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటుంది, అర్థమవుతుందా? మనం అవి దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏం కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కళ్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే లేరు కదా, నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది, అంతకంటే పర్ఫామ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు అని కాదు పాప వచ్చినారు, వాళ్ళన్నీ కూడా వచ్చినాడు.
చేయలేకపోయారా?
అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 ఏమైనాడు. నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి.
ఏ వ్యవస్థ?
ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి, దీనిదే ఉంటుంది. మనం మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటుంది, అర్థమవుతుందా? మనం అవి దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏం కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కళ్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే లేరు కదా, నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది, అంతకంటే పర్ఫామ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు, తమిళనాడు విజయ్ కూడా పార్టీ పెడుతున్నాడు, ఇక్కడ వచ్చినాడు చిరంజీవి కూడా వచ్చినాడు. చిరంజీవి 2 చోట్ల నిలబడితే తిరుపతిలో గెలిచినాడు, పాలకొల్లులో ఓడిపోయినాడు. నేను చెప్తాను, బాలకృష్ణ హిందూపురై గెలుస్తా వచ్చినాడు, గుడివాడలో నిలబడమనంటే కంటిన్యూస్ 3 సార్లు గెలవలేడు కూడా. ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి ఆ సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంటుంది. హీరోలు అంటే హీరోయిజం, హీరో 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 అంటే ఒక దేవుళ్ళ కొలుస్తాం మనం. కొంపలో అన్నీ బయట పెట్టైనా సరే ముందు దాంట్లో పోతా అంటారు. నేను ఇంతకుముందు రేవతి ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఆ హీరోయిజం అనేది వాళ్ళ ఒక క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్ని ఏ విధంగా పండిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నిజమైన హీరోస్ ఎవరనంటే సామాజికంగా మనకి ఎవడైతే పైకి తీసుకొని వచ్చినాడో వాడే దేవుడు. అంటే ఎక్కడ ఉంటుంది, మనకి ఎవడు సాయం చేస్తే వాడు దేవుడు, అంతకంటే వేరేది ఏంది లేదు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఒక ఆటోలో నువ్వు రోడ్డు మీద కింద పడి ఉంటావు, ఎవడే కానీ వచ్చిండు రాత్రి 12 గంటలప్పుడు ఒక ఆటో వచ్చి నిన్ను ఎక్కించుకొని పోతుంది, బా ఏమంటావు, ఒక దేవుళ్ళలాగా వచ్చి ఆటో ఎక్కించుకొని పోయినా ఉంటున్నావు.
నిన్ను హాస్పిటల్లో తీసుకుపోయి పండబెడతాడు ఆటో వాడు. వస్తానే డాక్టర్ వచ్చి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు ఆటో అని మర్చిపోతావు. బా డాక్టర్ వచ్చినప్పుడు దేవుళ్ళు వచ్చే కాపాడినాడు పా అంటావు. నీ జోబులో డబ్బులు ఉండవు. అప్పుడు ఎవడో వచ్చి నీ స్నేహితుల్లా వచ్చి డబ్బుల కోసం ఫోన్లు చేస్తా అంటే వచ్చి ఇలా నేను కడతాను లేరా ఫీజు అంటారు. అంటే నువ్వు దేవుడు రా ఆ టైంలో అంటావు. మూడు సందర్భాల్లో ఒకనొకటి దాటేసుకుంటా వచ్చినాడు. ఇక్కడ ఎవడు దేవుడు అంటే సాయమే, నీకు ఎవడు చేసినాడు. మనకు అది లేదు. మనం తాత్కాలికంగా చూస్తా అంటే తాత్కాలికంగా పోతుంది, మనం అట్లే తల్లాడుతున్నాం అంతే. అందుకే ఇట్లుండదు ప్రపంచంలో ఏడా ఉండదు, మన దాంట్లోనే ఆ విధంగా ఉంటుంది. సరేనా? Thank you పా. Anything else?